Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి సిగరెట్ తాగటం వల్ల, జర్దా తినటం వల్ల, టబాకో తినటం వల్ల, హుక్కా తాగటం వల్ల, అలాగే టబాకోతో తయారయ్యే ఏ పదార్థమైనా సేవించడం వల్ల వచ్చే అంగస్తంభన ఎలా వస్తుంది, దాని ట్రీట్మెంట్ ఎలా ఇస్తామని చెప్తానండి. సిగరెట్, చాలామంది సిగరెట్ తాగుతారు. సిగరెట్ వల్ల నాకు ఏం సమస్య సార్ అడుగుతారు. సిగరెట్లో ఉన్నది కూడా నికోటినే, అంటే టబాకేనే. గుట్కాలో ఉన్న కూడా టబాకోతో సహా కొన్ని కెమికల్స్ ఉంటాయి. అలాగే జర్దాలో అంటే టబాకే ఉంటుంది, హుక్కాలో కొన్ని కెమికల్స్ ఉంటాయి. అసలు టబాకో అంటే పోవాకు. పోవాకులో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే దాంట్లో నికోటిన్. నికోటిన్ పని ఏంటంటే మనం సిగరెట్ తాగినా, గుట్కా తిన్నా, మనం జర్దా తిన్నా, లేకుంటే పొగాకు నోట్లో వేసుకున్నా కూడా డైరెక్ట్ దాని ఎఫెక్ట్ మన టెస్టికల్స్ మీద, అంటే బీజకోశాల మీద విష ప్రభావం ఉంటుంది. దానికి గొనాడోటాక్సిన్ అంటారు. గొనాడ్స్ అంటే మన గోటిలో కింద ఉన్న గోటిలకు గొనాడ్స్ అంటారు. టాక్సిన్ అంటే విషము. విష ప్రభావం అంటే మనం జర్దా తిన్నా, సిగరెట్ తాగినా, మనం తంబాకు తిన్నా, జర్దా తిన్నా, ఏది సేవించినా దాని విష ప్రభావం అనేది మన బీజకోశాల మీద ఉంటుంది. ఆ బీజకోశాల మీద ఏం విష ప్రభావం ఉంటుందంటే మన బీజకోశాల్లో లెడిక్ సెల్స్ ఉంటాయి, కణాలు. ఆ కణాలు ఏం పని చేస్తాయి? మనకు మగాడిలాగా మన అంగస్తంభనకు, మన కామ కోరికలకు పెంచడానికి దోహపడతాయి. మన అంగానికి ఇలా లేపడానికి దోహపడే టెస్టోస్టెరాన్ హార్మోన్స్ అక్కడి నుంచే ఉత్పత్తి అవుతుంది. ఎక్కడి నుంచి? లెడిక్ సెల్ దగ్గర, అక్కడి నుండే ఆ సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. వీర్య కణాలు కూడా అక్కడి నుంచే ఉత్పత్తి అవుతాయి. మనం జర్దా తీసుకున్నప్పుడు, టబాకో తీసుకున్నప్పుడు, గుట్కా సేవించినప్పుడు ఆ విష ప్రభావం దాని మీద పడేసి అంగస్తంభన సరిగా జరగకపోవచ్చు, సంతానం కలగకపోవచ్చు. అలాగే అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ, ఆ రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల పూర్తి స్థాయిలో అంగం వైపు రక్తం రాకపోవటం, అంగం పూర్తి స్థాయిలో గట్టికి పడకపోవటం, యోనిలో దూసుకుపోయేంత శక్తి లేకపోవటం జరగవచ్చు. దేనివల్ల? టబాకో, నికోటిన్ వల్ల. ఇప్పుడు సిగరెట్ డబ్బి ఉంది కదండి, దాని మీద ఫోటో ఉంటుంది, క్యాన్సర్ ఫోటో. ఇది తాగితే క్యాన్సర్ వచ్చును. ఒకవైపు గవర్నమెంట్ సూచిస్తుందంటే అది తాగితే మగతనం తగ్గును అని వేస్తే ఫస్ట్ డే సెవెంటీ పర్సెంట్ మంది సిగరెట్ తగ్గి మానేస్తారు. ఫస్ట్ డే క్యాన్సర్ వస్తే భయం లేదు జనాలకు, ఏ వస్తే చూసుకుందాం అంటున్నారు. కానీ మగతనం పోతుందిరా బాబు అంటే ఫస్ట్ డే డెబ్బై శాతం మంది వద్దురా సిగరెట్ తాగడం మగతనం పోతుంది మానేస్తారు. అంటే టబాకు చేసే నష్టం ఏంటంటే మన అంగం వైపు రక్త ప్రసరణ తగ్గించేసి, ఆ రక్తనాళాలు కుచించోజేసి, అలాగే మనం విష ప్రభావం మన బీజకోశం మీద విష ప్రభావం చూపించి మనకు మగాళ్ళలాగా మగతనం లేకుండా మనకు సంతానం కాకుండా చేస్తున్నాయంటే అది వాడొచ్చా? మనకు అవసరమా? అవసరం లేదు కదమ్మా.
అది అలవాటు ఉంటే, ఆ చెడు అలవాటు చెడు వ్యసనం ఉంటే మానేసేయండి. దానివల్ల ఒరిగేది జరిగేది ఏం లేదు. అంగస్తంభన తగ్గుతుంది, కార కామకూరలు తగ్గుతాయి. రాడులాగా ఉన్న అంగము, రాడులాగా ఉండాల్సిన అంగము దూదిలాగా మారి మెత్తగా మారి మీ ఆవిడ సిగ్గుపడకపోవచ్చు, నీకు సంతానం కలగకపోవచ్చు, నీ దాంపత్య జీవితంలో చాలా లక్ష ఇబ్బందులు మీకు రావచ్చు. కాబట్టి ఇట్లాంటి చెడు వ్యసనాలు ఉండి ఉంటే మీరు ఆపేయండి. మీరు ఆపేశాక కూడా మీకు సమస్యలు అలాగే ఉన్నాయి, మీకు ఆ సమస్యలు ఇబ్బందులు పెడుతున్నాయి, వేధిస్తున్నాయి అంటే సెక్స్లో చాలా ఇబ్బంది పడుతున్నారంటే స్క్రీన్ మీద ఉన్న కదా నెంబర్లు నాకు సంప్రదించి మాట్లాడవచ్చు. విదేశాల్లో ఉన్న వాళ్ళైనా మన దేశాన ఏ మూల అయినా ఉన్నా మళ్ళీ అంటే నాకు అందుబాటులో లేని వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళు ఆన్లైన్ నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా కలిసి మగతనం కోసం అంగస్తంభన తగ్గినందుకు లేదా సెక్స్లో టైం తగ్గినందుకు అంగం కుచించుకుపోయింది అనుకోండి, అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారము, ట్రీట్మెంటు, శాశ్వత నివారణ. విన్నారు కదండి. మీకు ఇట్లాంటి సమస్యలు ఉంటే సంప్రదించవచ్చు. అప్పటి వరకు సెలవు.